క్రీడల వల్ల మానసిక ఉల్లాసం పెరుగుతుందని, అందుకే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఆయన ఆత్మకూరులో ఆడుదాం ఆంధ్ర అవగాహన సదస్సులో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా యువతకు ఉజ్వల భవిష్యత్తు ఉందని, ఈ భవిష్యత్తులో ఎవరి టాలెంట్ ఏంటో బయటికి తెచ్చేందుకే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు హాజరయ్యారు.
Good, very good sir.
ప్రతి గ్రామం కానీ, ప్రతి సచివాలయం కానీ, ప్రతి మండలం కానీ, ప్రతి డిస్ట్రిక్ట్ కానీ, ప్రతి కాన్స్టిట్యుయెన్సీ కానీ అన్ని దగ్గర నుంచి రిప్రజెంటేషన్గా పెడుతూ అందరికీ స్పోర్ట్స్ అనేది తెలిసేటట్టు వాళ్ళను కూడా ఒక స్పోర్ట్స్ ఫెసిలిటీగా తయారు చేసే కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున చేశారు కాబట్టి నిజంగా మన ముఖ్యమంత్రి గారికి శిరస్సు వంచి ధన్యవాదాలు చెప్పాలి. రెండోది, మన ఆర్డీఓ గారు కానీ వాళ్ళ టీం కానీ దాదాపు ఆత్మకూరులోనే 24,000 మంది పిల్లలు రిజిస్టర్ అయ్యి 5 కేటగిరీ గేమ్స్లో క్రికెట్ కానీ, ఖోఖో కానీ, వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ, బ్యాడ్మింటన్ కానీ, ఈ 5 ఆటలకి బోత్ బాయ్స్ కానీ గర్ల్స్ కానీ 24,000 మంది రిజిస్ట్రేషన్ చేశారంటే చిన్న చిన్న పని కాదు. వాళ్ళ టీం అందరికీ ధన్యవాదాలు చెప్పాలి.